జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖ తీరంలో ఎవడో ఒకడు తాగేసి బోర్డు తగలబెడితే ఆగ మేఘాల మీద పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడికి వెళ్ళి జుట్టులో చేయిపెట్టి ఊగారు. ఇప్పటంలో రోడ్డు వైడనింగ్లో కొన్ని గోడలు ఎప్పుడో నోటీసులు ఇచ్చి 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 చివరి కొన్ని గోడలు తీసేస్తే ఒక రౌడీలాగా కారు పైకెక్కి రూఫ్ పైగా ఎక్క కూర్చొని దాని మీద కూర్చొని ఊరేగుతూ వెళ్ళి అక్కడికి ఊగారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే రోడ్డు మీద పడుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో సుగాలి ప్రీతి అమ్మాయి ఆ ఇన్సిడెంట్ జరిగితే జగన్ గారి హయాంలో 5 ఏళ్ళు దాని మీద ఊగారు, అరిచారు, ఆవేశపడ్డారు. ఇటువంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, తాను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అనకాపల్లి దగ్గర అచ్యుతాపురం సెజ్జులో ఒక ఎసెన్షియా ఫార్మా కంపెనీలో 17 మంది చనిపోయి ఖాళీ బూడిదయ్యారు కొందరు. 50 మందికి పైగా క్షతగాత్రులు. అనకాపల్లి ఆసుపత్రిలో ఉన్న వాళ్ళకి తక్కువ గాయాలే, ఇంకా విశాఖ కేజీహెచ్ ఆసుపత్రిలో ఉన్న వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. ఇంత జరిగితే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారు? వెళ్ళరా? పరామర్శించరా? భయమేస్తుందా? వాళ్ళు ఏమడుగుతారా అని. చంద్రబాబు నాయుడు గారు వెళ్తేనే, ముఖ్యమంత్రి గారు వెళ్తేనే తీవ్రంగా స్పందించారు. మరి వీరు వెళ్తే ఇప్పుడు ఈయన వెళ్తే ఈ ఆవేశంలో మరి వాళ్ళ స్పందన ఎలా ఉంటుందని చెప్పి భయం వేస్తుందా? స్పందించమంటే ఏమంటున్నారు? సేఫ్టీ ఆడిట్ జరిగితే కంపెనీలు వెళ్ళిపోతే అధికారానికి ప్రభుత్వానికి ఇబ్బంది అని చెప్పి స్పందించరా? ఎప్పుడో టైం చూసుకొని విశాఖ వెళ్తారా? ఇప్పుడు ఆ బాధితులను పరామర్శించే ధైర్యం సరిపోవట్లేదా? లీడర్షిప్ అన్నది ఒక క్వాలిటీ సార్. ఎలాంటి పరిస్థితుల్లో అయినా కమిట్మెంట్ మీద నిలబడగలగడం లీడర్షిప్. అప్పుడు దేనికి ఊగారు? దేనికి కార్ టాప్ ఎక్కి పరిగెత్తుకుంటూ వెళ్ళారు? దేనికి జుట్లు చేయబెట్టి వీరావేశాన్ని ప్రదర్శించారు? ఆ ఊపిడి ఎక్కడికి పోయి ఆ కారు మీద రూఫ్ ఎక్కి. ఇప్పుడు ఈ జరిగిన సంఘటన ఎంత పెద్దది, విమానం రూఫ్ ఎక్కి పోవాల్సినంత సంఘటన. ఏదో విమానం రూఫ్ ఎక్కి ఎక్కడికి పోతారు కానీ జనరల్గా ఏదో ఒక రైమింగ్ కోసం. ఎక్కడ కనీసం వెళ్ళి పరామర్శించే ధైర్యం లేదా అంటూ ఉన్నారు ఉప ముఖ్యమంత్రిగా. మిగిలిన శాఖలకు సంబంధించి సమీక్షలు చేస్తున్నారు, మరి దీనికి వెళ్ళి పరామర్శించలేరా? బాధితులకు ధైర్యం చెప్పలేరా? ప్రభుత్వం బాధ్యతలు తీసుకోవడం, స్వీకరించడం, ఆ బాధ్యతలు నిర్వర్తించడం జుట్టులో చేయబెట్టి ఊపినంత ఈజీ కాదు అని పవన్ కళ్యాణ్ గారికి కూడా అర్థమయ్యే ఉంటుంది లేండి బహుశా.